Hi, welcome to Ramu and Surekha క్రియేషన్కి స్వాగతం. ఇక్కడ నేను మంచి రెమెడీతో వచ్చేసాను. మనము అందరికీ హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదా, ఆ హెయిర్ హెయిర్ ఫాల్ కాకోకుండా నేను ఇలా ఇంట్లోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? మందారం ఆకులు, కరివేపాకు, అలాగే కోకోనట్ ఆయిల్ ప్లస్ చమురు, కస్టర్డ్ ఆయిల్. ఇది చమురు మనము వన్ బై ఫోర్త్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకుంటున్నాను, అందుకే కాలు భాగంగా నేను ఈ చమురు కూడా తీసుకున్నాను. ఇవి రెండు గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందే తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఉసిరికాయలు, మెంతులు, కొలంగి సీడ్స్, అలాగే అవిసె గింజలు, కరివేపాకు, మందారం ఆకులు. నేను మందారం పూలు అయితే వాడిపోయినాయి, అవే వేస్తున్నానండి. ఇక్కడ
వద్దులే, సిమ్లోనే.
కొంచెం వెచ్చగైంది కదా, అందులోకి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ జుట్టుకి చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇవి వారానికి ఒకసారి ఓన్లీ ఆనియన్స్ మిక్సీకి వేసుకొని ఆ రసము తలకు పెట్టుకోవడం చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది హెయిర్కి.
ఇవి కొంచెం స్మాష్ చేసుకుంటే బాగుంటుంది.
ఇవి నేను కొంచెం కచ్చాపచ్చా దంచుకుంటున్నాను ఉసిరికాయలు.
ఓకే.
అలాగే ఇవి మెంతులు, అవిసె గింజలు, కొలంగి సీడ్స్, ఇవి మూడు మిక్సీకి కూడా వేసుకుంటున్నాను. ఇందులో కరివేపాకు,
మందారం ఆకు.
అలాగే మందారం ఆకులు. మందారం ఆకులు జుట్టుకి రాలకుండా చాలా మంచిగా యూజ్ అవుతుందండి.
కొంచెం
ఇవి కాస్త బాగా మరిగేంత తర్వాత నేను ఇక్కడ ఉసిరికాయలు దంచి వేసుకుంటున్నాను. ఎందుకంటే దంచడం వల్ల, కచ్చాపచ్చా దంచడం వల్ల అందులో ఉండే రసము ఆయిల్లోకి వచ్చేస్తుంది. నేను ఇక్కడ అవిసె గింజలు, కొలంగి సీడ్స్, మెంతులు మూడు మిక్సీకి వేసుకున్నాను.
మారుతా వస్తుంది నిదా కనిపించదు.
చూడండి, ఆయిల్ గ్రీన్ కలర్లోకి మారుతూ వస్తుంది కదా.
కలర్ మారుతా వస్తుంది నిదానంగా.
ఇప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసేద్దాము.
పొడి ఉంది కదా, పొడి
ఈ ఈ పౌడర్ వేయడం వల్ల హెయిర్ స్మూత్గా అలాగే తిక్కుగా వస్తుందండి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి మనము.
దీంట్లో ఇంకా తెల్లవాయి కూడా వేసుకోవచ్చు.
బాగా మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఇది ఆయిల్ తయారు చేసుకోవాలి.
తెల్లవాయి కూడా వేసుకోవచ్చు.
హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అన్నీ మాడిపోతాయండి, అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ తయారు చేసుకుందాం.
ఇవంతా బాగా నురుగు వచ్చి బాగా మరిగేంత వరకు ఇలా నాకు మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఈ ఆయిల్ తయారు చేసుకోవడానికి. చూడండి, బాగా నురుగు నురుగుగా ఆయిల్ కలర్ చేంజ్ అవుతూ వస్తుంది కదా. ఉండే జనరేషన్లో పిల్లలకి పెద్దలకి అందరికీ వైట్ హెయిర్ పిల్లలకి కూడా హెయిర్ ఫాల్ కావడం జరుగుతూ ఉంది. అందులో మనం ఇలా తయారు చేసుకొని వాడడం వల్ల కూడా హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే వైట్ హెయిర్ తగ్గుతుంది, లాంగ్ థిక్గా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ మందారం ఆకులు కరివేపాకు అంతా మొత్తము ఆయిల్లో ఎంత బాగా ఉడికిపోయాయో. ఇంకా అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మనం చల్లగైనాక స్టోర్ చేసుకుంటే అయిపోయింది.